సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు కాలేజ్కి కన్ఫర్మ్ చేసాము. ఎంట్రన్స్ ఫీజు కట్టేసి 1 వీక్ టైం అడిగి ఇంటికి వచ్చాము. ఎందుకంటే హాస్టల్లో స్టే చేయాలి కాబట్టి అక్కడ కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీ చేసుకోవాలని. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, రిలేటివ్స్లో చాలామంది అడుగుతూనే ఉన్నారు, కాలేజ్కి వెళ్ళారు కదా ఏమైంది ఏంటని. ఇంకా నాన్న చెప్పారనమాట, ఇట్లా ప్రైవేట్గా జాయిన్ చేసేస్తున్నాము, ఎందుకంటే కౌన్సిలింగ్ గవర్నమెంట్ సీట్ మీద కన్ఫర్మ్ లేదు. ఆల్రెడీ 6 మంత్స్ పైన తన ఎడ్యుకేషన్ ఆగిపోయి ఇంట్లో ఖాళీగా ఉండిపోయింది. ఇప్పుడు కూడా తన ఎడ్యుకేషన్ ఆగకుండా కంటిన్యూ అవ్వాలంటే ఇలా ప్రైవేట్గా జాయిన్ చేసేస్తున్నాము. ఇంకా ఇయర్కి 1,20,000 30,000 వరకు అయిపోతుంది. మొత్తం చదువంతా కంప్లీట్ అయ్యేసరికి 5-6 ల్యాక్స్ అయిపోతుంది అనేసరికి ఇంకా చాలా వరకు చాలామంది అన్నారనమాట, ఆడపిల్లకి అంత పెద్ద చదువులు ఎందుకు, ఏదో డిగ్రీ చదివించేసి అదే డబ్బులు దాచిపెడితే చక్కగా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయచ్చు కదా, తను హ్యాపీగా ఉంటుంది అనేసరికి అమ్మ వాళ్ళకి కోపం వచ్చి ఒకటే మాట అన్నారు, ఆడపిల్ల కదా పెళ్లి చేసి పంపించేసి చేతులు దులిపేసుకోవచ్చు అనుకుంటే తర్వాత తను బాధపడి మళ్ళీ మన వెనక్కి తిరిగి చూడకూడదు. అదే తను చదువుకొని జాబ్ చేసుకుంటే తన కాళ్ళ మీద తను నిలబడితే తనకు గౌరవం ధైర్యం ఉంటుంది అనేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రిమైనింగ్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.